Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. So ఈ రోజు వీడియోలో 16 సోమవారాల వ్రతం ఫోర్త్ వీక్ పూజ ఎలా చేసుకున్నాను అనేది షేర్ చేస్తా. ఇంకా అలానే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ వ్లాగ్ని చూస్తారు. ఫస్ట్ let's pack బుజ్జి బంగారం లంచ్ బాక్స్. ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి బర్బాటి ఇంకా పొటాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఓన్లీ వాడి కోసమే కాబట్టి 1 పొటాటో తీసుకున్నాను. అండ్ అలానే ఒక 5 to 6 బర్బాటీల్ని కూడా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసా. ఫస్ట్ ఆయిల్లోని జీలకర్రతో పాటు పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పొటాటోస్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు బర్బాటీ పీసెస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పొటాటో ఇంకా బర్బాటి బాగా కుక్ అవ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి అవి కుక్ అయినంత వరకు. ఇంక ఈ లోపు రైస్ కూడా బాయిల్ చేసేసా. అది కొంచెం చల్లారడానికి అని చెప్పేసి ఇలా ప్లేట్లో వేసి పెట్టాము.
వంశిక, హలో, దా.
ఈ పాప మా కింద ఫ్లోర్లో ఉంటది, వంశిక. భలే ఆడుకుంటదండి బుజ్జి బంగారంతో. అన్నయ్య అన్నయ్య అని ఎంత క్యూట్గా పిలుస్తుందో. ఆ క్లిప్పింగ్ షూట్ చేశాను అనుకున్నాను కానీ షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం అది పిలిచేటప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తాను. యాక్చువల్గా పూలు వచ్చాయని చెప్పేసి వెళ్ళాను, కానీ అక్కడ వంశిక కనిపిస్తే కాసేపు తనతో ఆడుకున్నాం. ఇంకా తర్వాత వంట ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఈ గ్యాప్లో ఉప్మా తాలింపు కూడా పెట్టేశాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అది బాయిల్ అయినంత వరకు ఉంచాలి. ఇంక ఈ లోపు పొటాటోస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. పొటాటో బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే అందులోని రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్లోని రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం పెప్పర్ పౌడర్ అండ్ అలానే కొంచెం పసుపుతో పాటు రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మీరు కావాలి అనుకుంటే నిమ్మకాయ రసము, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను బుజ్జి బంగారానికి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను కాబట్టి వాడు ఇవన్నీ ఉంటే తినడు. అందుకనే ఇలా సింపుల్గా బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో అంతే, వేడి వేడి పొటాటో బర్బాటీ రైస్ అయితే రెడీ అయిపోయినట్టే. So now let's pack his lunch box. First అయితే పెరుగన్నం ప్యాక్ చేశాను. ఇంకా అలానే ఈ రైస్ కూడా కుక్ చేశాను కదా, అది కూడా ప్యాక్ చేస్తున్నా. నేను వంట పని చూసుకుంటే ప్యారలల్గా డాడీ వాళ్ళు బుజ్జి బంగారాన్ని రెడీ చేసేస్తారు. వాళ్ళ హెల్ప్ ఉంది కాబట్టే నేను వర్క్ అంతా ఇంత ఈజీగా చేసుకోగలుగుతున్నాను. అండ్ ఒక విషయం అండి, ఈ రోజు వీడియో 12 o'clockకి పోస్ట్ అవ్వలేదు కదా, that is because నేను వీడియో పబ్లిష్ చేసేసానేమో అనుకొని ఉన్న వీడియోని డిలీట్ చేసేసాను. సో నా దగ్గర ప్రస్తుతానికి వీడియో లేదు కాబట్టి నిన్నటి వ్లాగ్ని ఇప్పుడు ఎడిట్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నా. బాబు గారు ఇంకా రెడీ అవుతున్నారు, స్కూల్కి వెళ్ళడానికి టైం ఉందిలేండి. నేనైతే లంచ్ ప్యాక్ చేసేసి ఇప్పుడు ఈ బెడ్షీట్ అంతా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ రోజు కొంచెం వర్షం తగ్గింది కానీ లాస్ట్ ఒక ఫ్యూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల ఏ పని చేయబుద్ధి వేయట్లేదు. అండ్ that నాకు కొంచెం ఫీవర్ రావడం వల్ల ఇంకా నీరసంగా ఉన్నానన్నమాట. బట్ యా, మెడిసిన్స్ వేసుకున్నాను, ప్రస్తుతానికి పర్వాలేదు. ఇంక ఇక్కడైతే బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళే ముందు ఇంకా అమ్మ గుర్తొచ్చేస్తుంది. చాలా ఏడుస్తాడు, మమ్మీ నువ్వు గుర్తొస్తున్నావు నాకు, నువ్వు కావాలి అని.
సరేనా?
అలాగే కళ్ళు తుడుచుకో. బాయ్. ఏడవకూడదు. వీడు ఇంటి బయటికి కాలు పెట్టిన తర్వాత లిఫ్ట్ ఎక్కేంత వరకు మమ్మీ గుర్తొస్తుంది. మళ్ళీ కిందకి వెళ్ళిన తర్వాత ఏమి ఏడవడలేండి. బట్ ఆ కొంచెం సేపే చాలా ఎమోషనల్ అయిపోతాడు. సో అలా బాబు గారిని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇప్పుడైతే యాక్చువల్ నా డే స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుంచి అంతా కూడా నేను మీ టైంని ఎంజాయ్ చేస్తాను. ఫస్ట్ ఈ రోజు మండే కాబట్టి శివయ్య పాటలు ప్లే చేస్తా, అవి వింటూ మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఈ రోజు పూజ పొద్దున్నే చేసుకుంటున్నాను, అందుకనే ముందు ప్రార్థిమలింగం తయారు చేస్తున్నాను. రీసెంట్ గా పోస్ట్ చేసిన 16 సోమవారాల వ్రతంకి సంబంధించిన వీడియో మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలా మంది డౌట్స్ కూడా ఇంకా అడుగుతూనే ఉన్నారు. ఫస్ట్ క్వశ్చన్, కంపల్సరీ ఉపవాసం ఉండాలా? ఎస్ అండి, కంపల్సరీ ఉపవాసం ఉండాలి. ఇంకా ఉపవాసం ఉన్నప్పుడు గబుక్కున అలవాట్లో పొరపాటు ఏదైనా తినేస్తే ప్రాబ్లం అవుతుందా అంటే ఏం ప్రాబ్లం ఉండదు. మనం క్యారేజ్ బాక్స్ ప్యాక్ చేసేటప్పుడైనా అలవాట్లో పొరపాటు ఉప్పు చెక్ చేసేస్తూ ఉంటాం కదా. నేను కూడా స్టార్టింగ్ లో అలానే చేసేదాన్ని, ఆ తర్వాత నెమ్మదిగా ఇప్పుడు అలవాటు అయిపోయింది. అండ్ ఇంకొక కామన్ డౌట్ వచ్చేసి ప్రార్థిమలింగం ఎప్పుడు నిమజ్జనం చేయాలి అని. కొంతమంది ఎలా అంటే మార్నింగ్ పూజ చేసుకొని ఈవినింగ్ పీట కదిపేసి అదే రోజు సాయంత్రం ప్రార్థిమలింగం నిమజ్జనం చేసేయచ్చా, ఆర్ఎల్స్ ఏ రోజు నిమజ్జనం చేయాలి, మంగళవారం చేయకూడదు కదా అని అడుగుతున్నారు. సోమవారం పొద్దున్నైనా పూజ చేసుకోవచ్చు, లేదా సాయంత్రమైనా పూజ చేసుకోవచ్చు. బట్ సోమవారం రోజే నిమజ్జనం అయితే చేయకూడదండి, బుధవారం రోజు నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంకా 16 సోమవారాలు చేసేటప్పుడు ఆ 4 మంత్స్ నాన్ వెజ్ తినకూడదా, లేకపోతే ఓన్లీ మండేస్ నాన్ వెజ్ తినకూడదా అని అడిగారు. ఓన్లీ మండేస్ నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోతుంది, మరీ 4 మంత్స్ వరకు నాన్ వెజ్ తినకుండా ఏం ఉండాల్సిన అవసరం లేదు. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మీరు ఎక్కడైతే ఫస్ట్ పీఠం పెట్టుకొని పూజ చేసుకున్నారో ఆ 16 వారాలు సేమ్ అదే ప్లేస్ లో పీఠం పెట్టి పూజ చేసుకోవాలండి. ఒకటే ఇంట్లో అన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ మేము ఇప్పుడు చుట్టాల ఇంట్లో ఉన్నాము, ఇక్కడ 16 సోమవారాలు స్టార్ట్ చేస్తాము, ఆ తర్వాత మా ఇంటికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చా అంటే అలా చేయకూడదండి. ఎక్కడైతే పూజ స్టార్ట్ చేస్తారో అక్కడే ఎండ్ చేయాలన్నమాట. ఈ 1 వీక్ లో వచ్చిన క్వశ్చన్స్ అన్ని ఈ వీడియోలో ఆన్సర్ చేశాను. అండ్ అందరూ అడిగిన క్వశ్చన్స్ కొన్ని అయితే కామన్ గా అడిగారు, అవన్నిటిని క్లబ్ చేస్తూ ఈ వీడియోలో ఆన్సర్ చేశాను. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక కామెంట్స్ లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోస్ లో ఆన్సర్ చేస్తా. అండ్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నిటికి ఆన్సర్ చేస్తూ ద వెంకట్ ఫ్యామిలీలో నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో రేపు ఆఫ్టర్నూన్ 12 కంతా లైవ్ అయిపోతుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా చూసారు కదా, ఫస్ట్ అయితే మంచిగా శివలింగం తయారు చేసుకున్నాను. ఇంకా అలానే శివయ్యకి ప్రసాదంగా బెల్లము, గోధుమ పిండి, నెయ్యి, తేనె కలిపి నైవేద్యం కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా నా పూజా విధానం గురించి మీ అందరికీ తెలిసిందే. మంచిగా గుమ్మం అంతా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత ఇంట్లో శివయ్యకి పూజ చేసుకుంటాను. సరే, ఇంకా ఫస్ట్ ముగ్గు వేసేద్దాం, ఆ తర్వాత పూజ చేసుకుందాం.
ముందు రోజు పూజ చేసిన నిర్మాల్యం అంతా క్లీన్ చేసేసి ఇప్పుడైతే పూజకంతా అరేంజ్ చేసుకుంటున్నాను. శివయ్యకి, ప్రాతిమలింగానికి, బాల్ గణేష్కి మంచిగా విభూది, కుంకుమ బొట్లు పెట్టేశాను. 16 సోమవారాల వ్రతానికి సంబంధించి ఒక సెపరేట్ బుక్ అయితే ఉంటుందండి. అది ఏ పూజా సామాగ్రి స్టోర్స్లోనైనా దొరుకుతుంది. అండ్ పుట్టమన్ను కూడా పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతుంది. మాకు ఇక్కడ వైజాగ్లో నేను చాలాసార్లు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశాను. ఈనాడు రైతు బజార్ ఆపోజిట్లో సాయికృష్ణ ఏజెన్సీస్ అనే పూజా సామాగ్రి స్టోర్స్లోనే దొరుకుతాయి. ఇన్ కేస్ వైజాగ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నా. ఈ 16 సోమవారాల వ్రతం ఎలా చేసుకోవాలి, ఏమైనా నియమాలు ఉంటాయా, నైవేద్యంగా ఏం పెట్టాలి అన్నది క్లియర్గా ఒక వీడియో షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరికైనా పూజా విధానం గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నా తల్లి తండ్రి ఇద్దరికీ కూడా మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. పూజ ఎలా జరిగిందో చూసేయండి.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, మహేశ్వరాయ నమః పాద్యం పూజయామి, ఓం ఈశ్వరాయ నమః జంజం పూజ, ఓం భవాయ నమః కటిం పూజయామి, ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి, ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి, ఓం పశుపతయే నమః హృదయం పూజయామి, ఓం పినాకినే నమః హస్తౌ పూజయామి, ఓం శివాయ నమః భుజౌ పూజయామి, ఓం నీలకంఠాయ నమః కంఠం పూజయామి, ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి, ఓం త్రినేత్రాయ నమః నేత్రం పూజయామి, ఓం రుద్రాయ నమః లలాటం పూజయామి, ఓం సర్వేశ్వరాయ నమః శిరహం పూజయామి, ఓం చంద్రమౌళియే నమః మౌళిం పూజయామి, ఓం పశుపతయే నమః సర్వజ్ఞే పూజయామి.
ఓం హర హర మహాదేవ్ శంభో శంకర. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం
సో బుక్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ప్రాసెస్లో నేను పూజ చేసుకుంటాను. ఇన్ కేస్ మాకు బుక్ దొరకలేదక్క, పూజా విధానం అంతా క్లియర్గా షేర్ చేయండి అంటే చెప్పండి. నెక్స్ట్ వీక్ పూజ చేసేటప్పుడు క్లియర్గా వీడియో షూట్ చేసి ఆ వీడియోలోనే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తాను. అలా మనస్ఫూర్తిగా శివయ్యకి పూజ చేసుకున్నాను. అండ్ I believe పూజ చేసినంత సేపు శివయ్య పార్వతీదేవి అక్కడ కూర్చొని నా పూజ చూస్తున్నారని అనుకుంటాను. వాళ్ళ ఫేస్ చూస్తూ ఉంటే నవ్వుతూ కనిపిస్తారండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి చేయడమే. ఇక్కడితో ఫోర్త్ వీక్ 16 సోమవారాల వ్రతం కంప్లీట్ అయిపోయింది. 16 సోమవారాల వ్రతం చేయడం అంత ఈజీ కాదండి. ఎందుకంటే కంటిన్యూస్గా మనం ఒక కాన్సన్ట్రేషన్తో 16 వీక్స్ పూజ చేసుకోవాలి. ఇంకా నా విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ నేను 16 సోమవారాల వ్రతం మొదలు పెట్టానే కానీ మధ్యలో ఎన్ని ఆటంకాలంటే శివయ్య చాలా పరీక్షలు పెట్టేవారు. మీ అందరికీ తెలుసు కదా నాకు ఒక చిన్న బాబు ఉన్నాడని. వాడికి ఏదైనా హెల్త్ బాగోకపోతే నేను చాలా డౌన్ అయిపోతాను. శివయ్య ఎలా పరీక్ష పెట్టేవారంటే అప్పుడు దాకా బాబు చాలా హెల్తీగా ఉండేవాడు. ఏమయ్యేదో తెలియదు కానీ కరెక్ట్గా మండే రోజు వాడికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చేది. నేను పూజ చేసుకోవాలా, వాడినే చూసుకుంటూ కూర్చోవాలా చెప్పండి. అప్పుడు ఒకటే దండం పెట్టుకునేదాన్ని, నాకు నా బాబుకి ఏది మంచి అనిపిస్తే నువ్వు అదే చెయ్యు, నువ్వెన్ని పరీక్షలు పెట్టినా నేను నీకు పూజ చేయడం ఆపను, నిన్ను స్మరించుకోవడం ఆపను అని దండం పెట్టుకునేదాన్ని. చాలా మొండిగా ఇంకా పూజ చేసుకునేదాన్ని. అలా 16 సోమవారాలు కంప్లీట్ చేశానన్నమాట. సో ఎందుకు చెప్తున్నాను అంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కామెంట్స్ వస్తూ ఉంటాయండి నాకు కూడా, అక్క మాకు చాలా ఆటంకాలు వచ్చాయి, ఏంటో అసలు ప్రశాంతత లేదు అని. మనం ఏది ఫేస్ చేస్తున్నాము, ఏది గోత్రూ అవుతున్నాము అనేది ప్రతిదీ శివయ్యకి తెలుసు కాబట్టి ఆ శివయ్య మీదే భారం వేయండి, ప్రశాంతంగా పూజ చేసుకోండి, ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. Okay, now coming back into the vlog. పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం వేస్తున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఇల్లంతా ఈగలే ఉంటున్నాయి. ఎంత తోలినా అవి పోవట్లేదండి. అందుకనే ఇలా సాంబ్రాణి పెట్టి చూద్దాము పోతాయేమో అని ట్రై చేశాను, కానీ ఈ సాంబ్రాణికి కూడా పోలేదు. ఇంట్లో బెడ్రూమ్ హాల్ అంతా ఓకే, కాకపోతే కిచెన్లో ఇంకా ఎక్కువ ఉంటాయి అనమాట. అందుకనే నేను వంట చేసేంతసేపు ఆ సాంబ్రాణి కప్పుని అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి ఆ కిచెన్లోనే ఉంచాను. పొద్దున్న లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేశాను కదా, అది వాడు ఒక్కడి కోసమే కుక్ చేస్తానండి. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాకు వంట సపరేట్గా కుక్ చేసుకుంటాము. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి పొద్దున్న కట్ చేసిన బర్బాటీలు ఉన్నాయి, వాటితోని ఫ్రై చేస్తున్నాను.
ప్రతిరోజు చేసే వంట మరీ ఎక్కువ హడావిడిగా చేయను. ఓన్లీ వెల్లుల్లిపాయ తాలింపు పెట్టి చేస్తానన్నమాట. Non veg or else any other masala కర్రీస్కి మాత్రమే ఆనియన్స్ యూస్ చేస్తాను, లేకపోతే ఆనియన్స్ కూడా చాలా తక్కువ యూస్ చేస్తాను. ఈ రోజు పూజ చేస్తూ వీడియో షూట్ చేశాను కదా, కొంచెం లేట్ అయిపోయింది. యాక్చువల్గా రంగం జరుగుతుందనే విషయం తెలుసు కానీ టైంకి మర్చిపోయాను. సడన్ గా లైవ్ the notification రాగానే ఇంకా టీవీలో ప్లే చేస్తున్నాం. ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా అమ్మవారి రంగం చూస్తాము. అమ్మవారి బోనాలు అత్యంత వైభవంగా జరిగాయి కదా. ఎప్పుడైనా బోనాల టైంలో హైదరాబాద్ వెళ్ళాలి, ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని, పెద్దమ్మ తల్లిని, ఇంకా బల్కంపేట ఎల్లమ్మని అందరినీ దర్శనం చేసుకోవాలి అనుకుంటాను. కానీ అస్సలు కుదరట్లేదు. చూడాలి, ఈ ఇయర్ ఎలా అయినా అమ్మవారి టెంపుల్స్ అన్నిటికీ వెళ్ళాలి అనుకుంటున్నాం. అండ్ ఎంతమంది అమ్మవారికి బోనాలు సమర్పించారు? మేమైతే ఈ వీకెండ్ అమ్మవారికి బోనం సమర్పిస్తాము.
సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నాను.
అలా అమ్మవారి రంగం కంప్లీట్ అయిన తర్వాత ఈ లోపు అమెజాన్ నుంచి పార్సెల్ వచ్చిందనమాట. నేను లారియల్ ప్యారిస్ వాళ్ళది షాంపూ ఆర్డర్ చేసుకున్నాను. ఈ షాంపూ గురించి అలానే నా కంప్లీట్ హెయిర్ కేర్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది క్లియర్ గా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So yeah, this ends today's video. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. And ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.